Darsi మరియు పరిసర ప్రాంత విద్యార్థిని విద్యార్థులకు మరియు గృహిణీలకు మరియు ఉద్యోగస్తులకు చక్కటి శుభవార్త. రోజు రోజుకు మారుతున్నటువంటి నూతన టెక్నాలజీని పరిచయం చేయడానికి మన Darsi పట్టణంలో పొదిలి రోడ్లో నెట్ మరియు గవర్నమెంట్ ఆఫ్ ఇండియా గుర్తింపు పొందిన సంస్థ అయినటువంటి Scd కంప్యూటర్ ట్రైనింగ్ సెంటర్.
సాధారణ ఎన్నికలు సమీపిస్తున్న తరుణంలో శాంతి భద్రతల పర్యవేక్షణలో భాగంగా నియోజకవర్గ కేంద్రమైన దర్శిపట్నంలో పోలీసులు కవాతు నిర్వహించారు. సెంట్రల్ రిజర్వ్ పోలీస్ సిబ్బంది స్థానిక పోలీసు అధికారులతో కలిసి పట్టణంలోని ప్రధాన వీధుల్లో ప్రదర్శన నిర్వహించారు. ఎన్నికల సందర్భంగా ఎటువంటి అవాంఛనీయ సంఘటనలకు తావు లేకుండా పటిష్టమైన భద్రతా చర్యలు చేపట్టినట్లు Darsi పోలీసు అధికారులు వెల్లడించారు.
Like, share, subscribe, and get notification.